వాటర్ can పైనుండే మూతలతో ఇలా స్టాండ్ లాగా తయారు చేసుకున్నాం కదా, దీనిలో వంగనారు అలాగే పచ్చిమిరప నారు కూడా పోసానండి. వంగనారు ముందు పోయటం వల్ల చక్కగా హెల్దీగా పెరిగి మనకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవటానికి తగిన వయసు అయితే మొక్కలకు వచ్చేసింది అనమాట. ఇప్పుడు మొక్కల్ని మనం కంటైనర్స్లో కానీ కింద నేల మీద వేసుకోవాలి అంటే నేల మీద అయినా కూడా చక్కగా వేసుకోవచ్చు అనమాట. దీనిలోనే పచ్చిమిరప అంటే ఇంట్లో ఉండే ఎండుమిరపకాయల్లోంచి గింజలను కలెక్ట్ చేసి వేశాను. ఈ నారు కూడా బాగానే పెరిగిందండి. ఇంకొంచెం ముదురు మొక్కలు అయిన తర్వాత మనం వీటిని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. ఈ లోపు కంటైనర్స్ అవి రెడీ చేసేసుకుని ఇలా చిన్న చిన్న ఎంత చూసారా లోతు కూడా చాలా తక్కువ అనమాట. ఈ కొద్దిపాటి లోతులోనే ఎంత హెల్దీగా నార్లు అనేవి పెరిగిపోయాయో. ఇలా చిన్న చిన్న కంటైనర్స్ని కూడా మనం కొంచెం ఇంట్రెస్ట్ పెడితే ఇలా మంచిగా అందంగా డిజైన్ స్టాండ్స్ లాగా కూడా తయారు చేసుకోవచ్చు అనమాట.